ఇప్పుడు మన Nizamabad branch opening chief guest ఎవరిని పిలుద్దాం అంటారు? మహేష్ బాబుని పిలుద్దామా, లేదంటే చిరంజీవి గారిని పిలుద్దామా? మీరు ఏం ఆలోచనలు పెట్టుకోమాకండి, నేను వాళ్ళ జోలికి ఏం వెళ్ళనులే. కానీ నాకు ప్రతి బ్రాంచ్కి కూడా చీఫ్ గెస్ట్లు మీరే, ఇది ఫిక్స్ అంతే. మీరే నా శ్రేయోభిలాషులు, మిమ్మల్ని దాటి నేను ఎవరి దగ్గరికి వెళ్ళను. సో అదే విధంగా ఇప్పుడు ప్రతి బ్రాంచ్ లానే ఇప్పుడు మన నిజామాబాద్ కూడా స్వరూప గారిని చీఫ్ గెస్ట్ గా తీసుకున్నాము నిజామాబాద్ సిటీ నుంచి. ఎందుకు స్వరూప గారే అంటే గనక తను ప్రతి వీడియోకి కూడా కామెంట్ పెడతారు. మెయిన్ గా ఏంటంటే ప్రతి బ్రాంచ్ ఓపెనింగ్ మనం గెస్ట్ the location పెడతాం కదా, అప్పుడు ప్రతి వీడియోకి కామెంట్ ఏంటి అంటే నిజామాబాద్ అన్న, నిజామాబాద్ అయితే బాగుండు, నిజామాబాదే లే ఈసారి అని అంత ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. అందుకని తనైతేనే కరెక్ట్ పర్సన్ అనిపించింది, అందుకే తన్నే సెలెక్ట్ చేసుకున్నాను చీఫ్ గెస్ట్ గా.
మీరు మొన్న ఓపెనింగ్
స్పెషల్ గిఫ్ట్ ఇది, ఇంట్లో పెట్టుకోవచ్చు తీసుకెళ్ళిపోయి. సో మీ మాటల్లో ఒకసారి మన నిజామాబాద్ వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేయండి అందరినీ.
Missamma Missamma మన అందరిది.
ఆ.
అందరం నిజామాబాద్ ఓపెనింగ్కి వచ్చి మంచి రికార్డు బద్దలు కొట్టాలని కోరుకుంటున్నాం అంతే.
అది ఈ ఈ పాయింట్ మాత్రం అండర్లైన్ చేసుకోండి, రికార్డు బద్దలు కొట్టాలి ఎట్టి పరిస్థితుల్లో, ఓకేనా?
ఓకే ఓకే
సో మన వాళ్ళందరికీ కూడా మోస్ట్ welcome. రేపే మన Nizamabad Missamma grand opening. Address తెలుసు కదండి, మన Dwaraka Nagar, Hyderabad road, beside Lalitha jewellery. So అందరు తప్పకుండా రండి. మీరు రావడమే కాదు, మన చుట్టాలందరినీ కూడా వెమ్మట పట్టుకొని తీసుకురండి. రికార్డులు బద్దలు కొట్టడానికి మరి అందరు రావాలి కదా,
రావాలి. Missamma మాది కాదు, మనది, మన అందరు.
మనందరిది. ఆ, ఇంకా బాగుంది.
Okay.
Okay, very nice.